ఈరోజు ఏగులవాడ పంచాయతీకి సంబంధించి సుపరిపాలన తొలి అడుగు సందర్భంగా ఈ గ్రామానికి రావడం జరిగింది. మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఈ సమావేశంలో ఉన్నటువంటి మన సర్పంచ్ గారు బుజ్జి గారికి, అలాగే సభ అధ్యక్షులు మా కొండయ్య గారికి, అలాగే రాష్ట్ర తెలుగు అధ్యక్షులు రంజిత్ గారికి, అలాగే సోషల్ మీడియా కోఆర్డినేటర్ రాష్ట్రం మన సుకేష్ పండా గారికి, అలాగే మురళి గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మన గ్రామ పెద్దలు మన రామ్మూర్తి గారికి, ఆరిక రామ్మూర్తి గారికి, అలాగే మరి గతంలో కూడా ఎన్నో మనకి జీవోలు అన్ని తెచ్చినటువంటి వెంపట భారతి గారికి, అలాగే వాళ్ళ నాన్నగారి టైంలో ఎన్ని అందరికీ గిరిజనులకి ఎన్ని చేశారనేది మీకు అందరికీ తెలుసు. అలాగే ముఖ్యంగా ఈ గ్రామాన్ని ఒక తాటిపైన ఉండే విధంగా నడిపించినటువంటి మన సర్పంచ్ గారు, అలాగే గ్రామ పెద్దలు, యూత్, మహిళలు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు సుపరిపాలన తొలి అడుగులో ఫస్ట్ గుమ్మ, తర్వాత ఏగులవాడ పంచాయతీ ఇవన్నీ చేయడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్ళి నేను మొత్తం వాళ్ళు కష్టాలు అవన్నీ తెలుసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈరోజు చూసుకుంటే ఎక్కడ కూడా సీసీ రోడ్లు కానీ కాలువలు కానీ ఏవి కూడా లేవు. మరి ఇవన్నీ కూడా తప్పకుండా మీకు అందరికీ నేను చేస్తానని చెప్పి మీకు హామీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన శ్మశాన వాటిక కోసం కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా మీరు డెడ్ బాడీ తీసుకెళ్ళేటప్పుడు చాలా ఇబ్బందులు పడి ఇలా ఇదవుతున్నారని చెప్తే చేస్తానని చెప్పాను. తప్పకుండా చేస్తాను. ఎందుకంటే ఈరోజు చూసుకుంటే మన చైర్మన్ గారు కూడా ఉన్నారు, కళావతి గారు, కెట్ర కళావతి గారు మొన్ననే ఆవిడ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మీ రైతులకి ఏ ఇబ్బంది ఉన్నా సరే ఆమె దృష్టికి కూడా తీసుకెళ్ళవలసిందిగా మీకు అందరికీ నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే రైతులకి మద్దతు ధర అయినా ఏదైనా ముఖ్యం. కాబట్టి ఇవన్నీ కూడా ఏవైనా సకాలం మనకి అందలేదు అనేసి అంటే మీరందరూ కూడా మరి నాకు చెప్తే నేను నాకు సాధ్యమైనంత వరకు నేను చేస్తానని మీకు అందరికీ నేను హామీ ఇస్తున్నాను. ఈరోజు చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఇచ్చే మాట విధంగానే మరి 1000 రూపాయలు మేము పెంచుతామని చెప్పాము, పెంచాము. మరి ఏదైతే చాలా ఇబ్బందులు పడుతున్నారు అందరూ కూడా పెన్షన్దారులు అని చెప్పేసి గత ప్రభుత్వము 250, 250, 250 ఇస్తే కూటమి ప్రభుత్వం రాగానే వచ్చిన మరుక్షణమే మేము ఏదైతే చెప్పామో మేము పెంచుతామని చెప్పామో అదే విధంగా 1000 రూపాయలు పెంచాం. అలాగే వాళ్ళు ఏం చేశారు, ఒక పిల్లవాడికే ఇచ్చారు, కానీ మేము అలా చేయలేదు. ఎంతమంది మన పిల్లలు చదువుతుంటే అంతమంది చదువుకోవాలని చెప్పేసి అంతమందికి కూడా తల్లికి వందనంతో ప్రతి పిల్లవాడికి మేము 15,000 రూపాయలు వేసాం. 2,000 రూపాయలు ఆ స్కూల్ మెయింటెనెన్స్, 13,000 రూపాయలు పిల్లవాడికి వేసాం. కాబట్టి ఇవన్నీ కూడా ఒకటి ఒకటి చేసుకుంటూ వెళ్తున్నాము. అలాగే దీపం పథకం, మన ఎవరైతే గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా గతంలో చూసుకుంటే 1300కి గ్యాస్ కొనేవాళ్ళం. కానీ ఈరోజు చూస్తే మరి మీకు అందరు కూడా ఏడాదికి 3 గ్యాస్ దిమ్మలు, అంటే మీకు గ్యాస్ మీరు అక్కడికి వెళ్ళి విడిపించుకొని ఇదవుతే మీకు అమౌంట్ వేస్తామని చెప్పాం, వేస్తాము. అదేవిధంగా మరి వచ్చే నెలలోనే ఆగస్టు 15 నుండి మన మహిళలు ఏవైనా ఇబ్బందులు ఉంటే పడకూడదని చెప్పి బస్సు కూడా మనం ప్రవేశపెట్టడం జరుగుతుంది. మహిళలకు మాత్రమే బస్సు సౌకర్యం కల్పిస్తున్నాం. మన జిల్లాలో మీరు ఎక్కడికైనా ఛార్జీ లేకుండా, టికెట్ లేకుండా వెళ్ళి రావచ్చు. ఏ ఇబ్బంది ఉన్నా ఎక్కడికున్నా మన పిల్లల్ని తోడు పట్టుకొని వెళ్ళేసి మనం అన్ని కూడా చేసుకొని మన పనులు ఇచ్చేసుకొని రావచ్చు. కాబట్టి ఇవి కూడా చేస్తున్నాం. అలాగే అన్నదాత సుఖీభవ కూడా తర్వాత ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఒకటి ఒకటి చేస్తాం. అలాగే నిరుద్యోగ భృతి కూడా ఇస్తామని చెప్పాం, అది కూడా ఇస్తాం. ఎందుకంటే ఇవన్నీ ఒకటి ఒకటి చేసుకుంటూ వెళ్తున్నాం. ఒకసారి మనకి ఇలాంటి వర్షాకాలం అప్పుడే విజయవాడ మొత్తం మొత్తం మునిగిపోయిన పరిస్థితి మీరు అందరూ గమనించారు. గతంలో మరి ఏం చేశారో ఏమో కానీ ఎక్కడికక్కడ కాలువలు పెండింగ్ ఉండిపోయి అవన్నీ అయిపోవడం వలన ఆ నీరు మొత్తం ఆ ఇల్లులు ఆ వాటర్ చేరిపోయి మొత్తం మునిగిపోయి అందరు చనిపోయే ప్రమాదంలో ఉన్నారు. ఆ విజయవాడలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎన్ని ఇబ్బందులు పడ్డారంటే ఆ ఇబ్బందులన్నీ ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారి వల్లే సాధ్యం పడింది. ఎందుకంటే ఈరోజు చూస్తే ప్రతి ఒక్కరూ ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే మనకు అన్ని సంక్షేమ ఫలాలు ఇవన్నీ కూడా అందించిన వంటి ఘనత కూటమి ప్రభుత్వానికి. మీరందరూ సహకరించి ఎన్నో మీరు ఆశలతో నాకు ఎమ్మెల్యేగా గెలిపించారు. కాబట్టి తప్పకుండా మీ పనులు ఏమున్నా నేను తప్పకుండా చేస్తానని చెప్పి సందర్భంగా మీ దగ్గరికి మీ గ్రామానికి రావడం జరిగింది. మీరెంతో నాకు ఆదరించారు, అభిమానించి ఎమ్మెల్యే స్థాయిలో నాకు గెలిపించారు. కాబట్టి అదేవిధంగా మీరు గెలిపించడం వలన నాకు గవర్నమెంట్ విప్ కూడా ఇచ్చారు. మరి మీకు ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటానని చెప్పేసి మీకు అందరికీ
నెంబర్ తప్పకుండా ఉండాలి.
యాక్సిడెంట్ జరిగితే నార్మల్.